మనము ఎవరిని బట్టి సంతోషించాలంటే యేసయ్యను బట్టి మనం సంతోషించాలా. ఇంక దేని బట్టి సంతోషించకూడదు. అర్థమవుతుందా? ఇంక దేని బట్టి? కొంతమందికి కానీ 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 కడుపు నిండా తిండి ఉంటే సంతోషం. ఏమంటే కడుపు నిండి నాలుగు కూరలుండి కానీ ఆ కడుపు నిండా కానీ కానీ పుష్టిగా కానీ తిన్నాడు అనుకో, ఇంక ఇన్ని బట్టలేము, అంత సంతోషం. అన్నం లేకపోతే దుఃఖం కొంతమందికి. కానీ అది కాదు, మనం ఎవరిని బట్టి సంతోషించాలంటే మనం ఆరాధిస్తున్న యేసయ్యను బట్టి మనం సంతోషంగా బతకాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రీతిగా నువ్వు సంతోషించాలంటే నువ్వు దేవుని మందిరానికి పోవాలి. ఆమె దేవుని మందిరానికి వెళ్ళింది. దేవుని మందిరానికి పోయి ఆమెకి ఏది అవసరం అయి ఉన్నదో, దేని చేత ఆమె దుఃఖపడుతుందో, దేని చేత బాధపడుతుందో, ఆ బాధ.